Jesus. Hallelujah. Glory to Jesus Christ name. పరిశుద్ధుడా, నీకే వందనాలు, నీకే కృతజ్ఞత, స్తోత్ర ప్రభా. ఈ సాయంకాల సమయంలో ప్రభా, ఎవరైతే నీ ఆత్మ ప్రేరేపణ కలిగి ఉన్నారో ప్రతి బిడ్డను తాకండి యేసుక్రీస్తు. ప్రతి బిడ్డను ప్రభా అసాధారణ అభిషేకంతో ప్రభా నింపండి. ఎవరైతే ప్రభా నీ మహిమగల బిడ్డలుగా జీవించాలని కోరుకుంటున్నారో వారందరినీ కదిలించండి యేసుక్రీస్తు నామములో. ప్రభా, నువ్వు ఆ రోజుల్లో ప్రభా అపోస్తుల ద్వారా అద్భుతాలు చేశారు. తద్వారా ప్రభా నీ రాజ్యము స్థిరపరచబడింది, నీ వాక్యము ప్రభా బలపరచబడింది. నీ వాక్యం ప్రభా బిడ్డల నోటి నుంచి వస్తుండగానే ప్రభా నీ కార్యాలు ప్రత్యక్షమగునుగా చేసినావు. ఎందుకంటే ప్రభా ఆ రోజు మీరు అద్భుతాలు మహత్కార్యాలు సూచికలు చేయకపోతే ఎవరు నమ్మరు ప్రభా. అలానే ప్రభా నీ యొక్క శిష్యులైనటువంటి అపోస్తులు కూడా ప్రభా నీ అద్భుతాలు కనపరిచారు. అందుకే ప్రతి ఒక్కరు నమ్మి బాప్తిజం పొంది సంఘం స్థిరపరచబడింది. ఈ రోజుల్లో కూడా అట్టి అద్భుతాలు చేసే సంఘంగా బిడ్డల కదులుగా చేసినారు. ఎక్కడెక్కడున్నా ప్రభు, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ప్రతి వారు ఉద్యమం పడుదురుగా చేస్తున్నాం. మొదటిగా ప్రభు నా భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఉన్న బిడ్డలు, ప్రతి ప్రాంతంలో ఉన్న బిడ్డలు కదిలి ఇక్కడికి వచ్చుదురుగా చేస్తున్నాం. అద్భుత రీతిగా ప్రభు బలాన్ని పొందుకుందురుగాక. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మని నింపండి. అసాధారణ మహిమను ప్రభు బిడ్డలు పొందుకునే కృప దయచేయండి. అభిషేకించబడుదురుగా చేస్తున్నాం. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ నీకే వందనాలు. మహిమా స్వరూపి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. రాజుల రాజా, ప్రభుల ప్రభు, నీకే మహిమ ఘనత ప్రభు. నేను ప్రార్థన చేస్తుండగా నీ యొక్క బలమైన యొక్క అభిషేకం ఆ రోజు అపోస్తుల మీద దిగినట్టుగానే ఈరోజు ఈ లైవ్లో ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ ప్రభు అభిషేకించబడుదురుగా. హోలీ స్పిరిట్, నేను ప్రార్థన చేస్తుండగా ప్రభు ప్రతి ఒక్కరి జీవితాలు మారిపోవునుగా యేసుక్రీస్తు. విస్తారమైన యొక్క అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు తద్వారా ప్రభు నీ వాక్యము స్థిరపడి బలపడునుగా కేసు. తొట్టిల్లిపోని ఆత్మీయ జీవితం ప్రతి ఒక్కరూ కలిగి ఉందిగా. Holy Spirit, Holy Spirit, Holy Spirit. నేను ప్రార్థన చేస్తున్న ప్రభు నూతనమైన యొక్క నీ యొక్క స్వభావము, నూతనమైన యొక్క నీ హృదయము ప్రతి బిడ్డ పొందుకునుగా కేసును అభిషేకించు. హోలీ మైటీ జీసస్, హల్లెలూయా. నా యేసయ్య నామానికే మహిమ కలుగునుగా. నీ మహిమను ప్రభు బిడ్డలు ధరించుకుందురుగా. రాకాసన రకేసట ప్రకాశన రకేసకే రకేసట ప్ర రకేసన రహసటక రకేసట ప్రకాశన రకో సటట కలరిహి రకో సొన్నం రకేసట ప్రకో సొన్న రహస కోట ప్ర లరిహేసట యా సంఘము నూతనపరచబడుతుంది, నూతన యొక్క అభిషేకం నింపబడుతుంది. అనేక మంది దైవ సేవకులు ఇదిగో పడిపోయిన ప్రతి బిడ్డలు లేవనెత్తబడుతున్నారు. సేవకులు బలపరచబోతున్నాడు దేవుడు. యా ప్రతి సేవకుని దేవుడు నిలబెడుతున్నాడు. యా ఇక్కడ ఎంత ఒత్తిడి అయితే ప్రభు ఆంధ్ర రాష్ట్రంలో ఇదిగో ఇక్కడ రాష్ట్రాల్లో ఉందో అంతే యొక్క బలము అభిషేకము బిడ్డలపై కుమ్మరిస్తున్న స్తోత్రం ప్రభు, బలపరుస్తున్న స్తోత్రం ప్రభు. ఎందరైతే ప్రభు నీ నామాన్ని దూషిస్తున్నారు ప్రభు, వాళ్ళందరి మధ్యలో ఇంకా గొప్ప అద్భుతాలు ప్రభు నీ చేయి చాపండి చేస్తున్నాము. గొప్ప మహత్కార్య ప్రభు జరుగుటకు నీ చేయి చాపండి చేస్తున్నాము. గొప్ప సూచకలు జరుగుటకు చేయి చాపండి చేస్తున్నాము. ప్రతి ఒక్క ప్రభు నీ యొక్క అభిషేక బలము నీ అగ్నిని పొందుకుందురుగాక యేసుక్రీస్తు. Thank you Holy Spirit of the Lord. ఎవరైతే ప్రభు అది హాస్పిటల్లో మరణ పడకరంలో ఉన్నారో ప్రభు వాళ్ళందరూ లేచి నడుచుదురుగా చేస్తున్నాము. అభిషేకించబడుగా. Be healed right now in Jesus mighty name. యేసు నామములో పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక, పరిపూర్ణ విడుదల కలుగునుగాక చేస్తున్నాము. యేసు శక్తి గలంలో ప్రతి ఒక్కరు విజయం పడుదురుగా చేస్తున్నాము. ఈ యొక్క లోకానుసరణ యొక్క శరీరం నుంచి ప్రభు ఆత్మానుసరణ యొక్క నీ స్వరూపాన్ని ధరించుకుందురుగా యేసుక్రీస్తునాము. ఆత్మలో ప్రభు ముందడుగు వేయుదురుగా యేసుక్రీస్తునాము. సంపూర్ణ ఆరోగ్యము ప్రతి బిడ్డకు కలుగునుగా చేస్తున్నాము. బిడ్డల యొక్క మనోనేత్రాలు తెరబడునుగా చేస్తున్నాము. అద్భుత రీతిగా ప్రభు, అద్భుత రీతిగా బిడ్డల బలపరచం చేస్తున్నాం. సంపూర్ణ నీ మహిమ ప్రత్యక్ష ప్రభు బిడ్డల కళ్ళారా చూసుకున్న కృప దయచేసి అయా నూతన యొక్క నీ యొక్క సంఘం ప్రభు ఉజ్జీవం పట్టకు, నూతన ఆకాశాన్ని నూతన యొక్క అయా ఇదిగో భూమిని చూచుటకు ప్రభు నీ యొక్క మహిమ గల సామ్రాజ్యాన్ని ప్రభు ఈ బిడ్డల ప్రభు పరి పరిపూర్ణ అనుభవించటకు కృప చూపించమని బలపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎస్, చాలా మంది సేవకులు ఉద్యమపడి ఆంధ్రాలో విస్తారమైన అద్భుతాలు చేయబోతున్నారు. గొప్ప సంఘము బలపరచబడబోతుంది. ఇప్పుడు దాకా ఉన్న స్థితి నుంచి ఇంకొక అడుగు ముందుకేయబోతున్నారు. సో బీ రెడీ, అందులో నువ్వు కూడా ఉన్నావు. దేవుడు నిన్ను బహుగా వాడుకుంటున్నాడు. ప్రైజ్ లార్డ్.